దశరథ పుత్రుల బాల్యము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రుమతళే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం వరదాతిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం మహత్వం. దశరథునకు కలిగిన నలుగురు కుమారులను అన్ని విధములుగాను ఆయనకు తగినవారు. వారిలో ప్రతి ఒక్కరును వేర్వేరుగా విశిష్టములైన గుణములు కలవారు. పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రముల వలె వారు భాసిల్లుచుండిరి. రామాదుల జననకాలమున గంధర్వులు అవ్యక్త మధురముగా గానము చేసిరి. అప్సరసలు కనుల పండువుగా నృత్యములు చేసిరి. చక్కగా దేవదుందుభులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. దశరథ మహారాజులకు పుత్రులు కలిగిన సంతోషమయమున అయోధ్యయందంతటను ఉత్సవములు జరిగినవి. అందు ప్రజలెల్లరూ అత్యుత్సాహముతో పాల్గొనిరి. రాజవీధులన్నీయును కోలాహలముతో నిండిపోయెను. నటీనటుల అభినయ ప్రదర్శనముతోడను నర్తకుల యొక్క నృత్య వినోదములతోడను విలసిల్లెను. గాన వాద్యగోష్ఠులతోడను వందిమాగధుల స్తోత్రపాఠములతోడను ప్రతిధ్వనించెను. పౌరాణికులను వందిమాగధులకును పారితోషకములనిచ్చెను. బ్రాహ్మణోత్తములకు వేల కొలది గోవులను ధనకనక వస్తువాహనములను శ్రీ దశరథ మహారాజు దానము చేసెను.
పుత్రులు జన్మించిన 11 దినముల పిమ్మట దశరథుడు వారికి జాతకర్మ నామకరణోత్సవములు నిర్వహించెను. కులపురోహితుడైన వశిష్ఠుడు ఉత్తమ గుణములు గల జ్యేష్ఠకుమారునకు రాముడు అనియు, కైకేయి సుతునకు భరతుడు అనియు, సుమిత్రాపుత్రులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అనియు నామకరణములు చేసెను. రాజు బ్రాహ్మణులను, పురజనులను, గ్రామవాసులను మృష్టాన్న భోజనములతో సంతృప్తిపరచెను. ఇంకనూ బ్రాహ్మణోత్తములకు బహువిధములకు రత్నములను పుష్కలముగా బహూకరించెను. పిమ్మట దశరథుడు తన నలుగురు పుత్రులకును అన్నప్రాసన, చెవులోపనయనాది సంస్కారములను సకాలమును జరిపించెను. ఆ రాజకుమారులలో పెద్దవాడైన రాముడు ధ్వజపతాకము వలె వంశప్రతిష్టను ఇనుమడింపజేయుచు తండ్రికి మిక్కిలి సంతోషమును కూర్చుచుండెను. మరియు సమస్త ప్రాణులకును శ్రీ మహావిష్ణువు వలె ఎంతయో ప్రేమపాత్రుడయ్యను. రాజకుమారులందరూ వేదశాస్త్రములను అభ్యసించిరి, ధనుర్విద్యయందు ఆరితేరిరి. ప్రజల హితమునందే ఆసక్తి గలవారైరి. వారందరూ విజ్ఞాన కనులు, సకల సద్గుణ సంపన్నులు. రఘువంశజులలో మహా తేజస్శాలి అయిన శ్రీరాముడు అమోఘమైన పరాక్రమము కలవాడు, సమస్త ప్రజలకును పూర్ణచంద్రుడి వలె ఆహ్లాదకరుడు. రాముడు ఏనుగునెక్కియు, అశ్వమును అధిరోహించియు, రథమునందుండియు యుద్ధమునర్చుటలో కుశలుడు, ధనుర్విద్యయందు నిరతుడు, సర్వదా తల్లిదండ్రుల సేవలలో నిమగ్నుడై ఉండెడివాడు. ప్రజలను ఆనందింపజేయునట్టి అన్నయ్యకు రామునియందు లక్ష్మణుడు బాల్యము నుండి భక్తి తత్పరుడు. నిత్యము ఆయనను సేవించుటయే ఒక మహాభాగ్యముగా తలంచువాడు. రామసేవలయందే నిరతుడుగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రమూ పట్టించుకొనక త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావముతో అన్ని విధములుగా ప్రియమును గూర్చుచుండువాడు. అతడు రామునకు బహిప్రాణము. పురుషోత్తముడైన శ్రీరాముడును లక్ష్మణుడు తన చెంతలేనిచో నిద్రపోయేటివాడు కాడు.
తల్లి కౌసల్యాదేవి తీసుకొని వచ్చిన కమ్మని భోజన పదార్థములను లక్ష్మణుడు తోడుగా లేనిచో రాముడు భుజించెడివాడు కాడు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుని విడిచి ఉండెడివాడు కాడు. రాముడు అశ్వమునెక్కి వేటకు వెళ్ళునప్పుడు లక్ష్మణుడు ధనస్సును చేబూని అతనిని కాపాడుచూ వెంట నడిచెడివాడు. ఎంతో ప్రేమను కలిగి ఉండెను. చక్కని శుభలక్షణ సంపన్నులకు తన నలుగురు ప్రియపుత్రులతో కూడిన దశరథుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేరుడు అను నలుగురు దిక్పాలకులతో కూడిన బ్రహ్మదేవుని వలె పరమానందభరితుడాయను. ఆ నలుగురు రాజకుమారుడును వివిధ శాస్త్రజ్ఞాన సంపన్నులై సకల సద్గుణములతో అలరారుచూ మిక్కిలి వాసిగాంచిరి. ఎట్టి పరిస్థితుల ఎందును పొరపాటులనైనను అకృత్యములకు పాల్పడివారు కారు. లౌకిక ప్రజ్ఞానిధులు, దురదృష్టి కలవారు. ఇట్లు ప్రతిభాశాలురు తేజోమూర్తులు అయిన తన కుమారులను చూచి దశరథుడు జగత్సృష్టికర్త అయిన బ్రహ్మవలె ఆనందించెను. పురుషశ్రేష్ఠులైన ఆ రాజకుమారులు వేద వేదాంగ స్మృతి పురాణేతిహాసాలను శ్రద్ధగా అధ్యయనము చేయుచుండిరి. తల్లిదండ్రులను పరమ ప్రీతితో సేవించుచుండిరి. ధనుర్వేదమునందు మిక్కిలి నిష్టగలిగి ఉండిరి. లక్ష్మణునకు తమ్ముడైన శత్రుఘ్నుడును అతని వలనే సేవా స్వభావము కలవాడు. అతడు భరతునకు ప్రాణముల కంటెనూ ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడును భరతునిపై ఎనలేని గౌరవాదరములు కలిగి ఉండెను. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యుక్త వయస్కులైన తన పుత్రులకు అన్ని విధముల ఈడు జోడైన కన్యలతో వివాహములు జరిపించుటకై గురువులతోనూ బంధువులతోనూ మంత్రులతోడను బాగుగా ఆలోచింపసాగెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.